ఒకేసారి ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి 3 గిద్దెల మినపగుళ్ళు నానేసుకున్నాను. దీంట్లో కొంచెం మెంతులు వేసుకున్నాను. అలాగే బియ్యం గిద్దకి 4 గిద్దెల కాడికి తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం. వీటిని గిద్దకు 4 గిద్దెల కాడికి తీసుకున్నాను. దీనిలో కూడా ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. వీటిని మెంతులు వేసుకోవటం వల్ల మనకి దోశ అనేది రెడ్గా కలరు క్రిస్పీగా వస్తాయండి. అందుకని మెంతులు వేసుకున్నాను. ఇవి బియ్యము అలాగే మినపప్పు 4-5 గంటలు నానబెట్టుకోవాలి. అలాగే రవ్వ గిద్దకు 3 గిద్దలు తీసుకున్నాను. దీన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. బియ్యాన్ని ఇలా బాగా కడుక్కోవాలి. దీనిలో దుమ్ము అనేది ఏమన్నా ఉంటే పోయేటట్టు ఇలా కడుక్కోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకుంటే బియ్యం అనేది నీట్గా అవుతాయండి. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా వంచేసుకోవాలి. ఇలా వంచేసుకొని 4-5 గంటల పాటు వీటిని కూడా నాననివ్వాలి. ఇలా గ్రైండర్ ఆన్ చేసుకొని నీళ్లు లేకుండా ఇలా వేసుకోవాలి పప్పు అనేది. మాదైతే కేజీ గ్రైండర్ అండి. ఇలా పప్పు వేసుకున్నాక దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ దీన్ని మెదగనివ్వాలి. చూసారు కదా, ఇలా మెదగనిస్తూ ఉండాలి. ఇప్పుడు అక్కడ పిండి మెదుగుతుండగా మన బియ్యాన్ని ఇలా మిక్సీ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అక్కడ పిండి మెదుగుతూనే ఉంటుంది, మనం ఈ పని చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మిగిలిన బియ్యాన్ని కూడా మరలా జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బాగా మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీన్ని మరలా గ్రైండర్లో వేస్తాము కాబట్టి ఒక రకంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తాన్ని మిక్సీ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఈ పిండిని కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. పప్పు మెదిగిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. పత్రం కూడా ఒకసారి తీసేసి అడుగున పప్పు ఉంటాయండి, ఒకసారి ఈ పప్పును కూడా మళ్ళీ తీసి పైన పెట్టుకోవాలి. ఇలా పప్పు మొత్తం అడుగున ఉంటాయి. ఒకసారి వీటిని కూడా ఇలా తీసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అదే మామూలు గ్రైండర్లో అయితే ఇలా పత్రం తీయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా అదే మెదుగుతుంది. కాబట్టి మధ్య మధ్యలో గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. దీనికి మాత్రం ఇలా మనం పత్రం 1-2 సార్లు తీసి అడుగున పప్పు ఉంటుంది, వాటిని తీసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ చల్లుకుంటూ ఉండాలి. అప్పుడు పిండి అనేది మెత్తగా తిరుగుతుందండి.
ఇలా పిండి అనేది కొద్దిగా పక్కకు తీసుకోవాలి. ఇడ్లీ పిండికి సరిపోని తీసుకుంటున్నాను నేను. చూడండి, ఇంతైతే సరిపోతుంది. మిగిలిన పిండిలోకి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యాన్ని ఇలా వేసుకోవాలి. ఒకేసారి మనకి రెండు పనులు అయిపోతాయండి. చూసారు కదా, ఇలా ఇప్పుడు ఈ పిండి అనేది ఇలా మెదుగుతూ ఉన్నప్పుడు మనం రవ్వ అనేది కూడా కడిగేసుకొని 2 సార్లు ఇప్పుడు రవ్వను కలుపుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న రవ్వ అండి ఇది. గిద్దకు 3 గిద్దెల రవ్వ తీసుకున్నాను. ఇలా 2 సార్లు 3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఇలాకి పిండిలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం రవ్వ పిండి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మనం రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని ఒక డబ్బాలోకి వేసుకుందాం. అంతే, మన ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా, మన ఇడ్లీ పిండి అనేది రెడీ అయిపోయింది. దీనికి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన అట్లు పిండి కూడా గ్రైండర్లో మెదుగుతుంది, దాన్ని కూడా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మన అట్లు పిండి కూడా రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా రావాలండి. చూసారు కదా, మన అట్లు పిండి కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇలా గ్రైండర్ తిరిగేటప్పుడే వేసుకుంటే సులభంగా వచ్చేస్తుందండి. చూసారు కదా, మన పిండి మొత్తం ఇలా తోడుకున్నాను, ఒక గిన్నెలో వేసుకున్నాను. చూసారు కదా, మన అట్లు పిండి ఇడ్లీ పిండి రెండు అరగంటలోనే రెడీ అయిపోయినాయి. ఇలా చేసి పెట్టుకున్నారంటే మనకు ఒక వారం పాటు వేరే టిఫిన్లు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మా పిల్లలకైతే ఇడ్లీ ఇష్టం ఉండదండి, అందుకని ఒక గిద్ద ఇడ్లీ పిండే వేసుకున్నాను. అదే అట్లు పిండి అంటే రోజు అయినా తింటారు కాబట్టి అట్లు పిండి ఎక్కువ వేసుకున్నాను. ఇలా చేసుకున్నారంటే పిల్లలకు ఈవినింగ్ స్నాక్గా కూడా రాగానే దోశలు పోసి పెట్టవచ్చు. Thank you for watching. రోజు ఇడ్లీ రోజు అట్టు కాకుండా ఒకరోజు అట్లు ఒకరోజు ఇడ్లీ అలా వేసి పెట్టామంటే పిల్లలకి టిఫిన్ కూడా బోర్ కొట్టదండి. కాబట్టి మీరు కూడా ఇలా చేసి పెట్టుకోండి. మనకి అరగంటలోనే ఈ ప్రాసెస్ అనేది అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.